ఈరోజు పెసరపప్పు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు పెసరపప్పు, 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ పెద్ద సైజు, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు. ముందుగా పెసరపప్పు కడుక్కుందాం, సరేనా? క్లీన్గా కడుక్కున్న పెసరపప్పు చూసారు కదండి. ఇప్పుడు ఈ కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పు కదా, దీంతో 3 కప్పులు వాటర్ వేసుకుందాం. ముందుగా పెసరపప్పు ప్రెషర్ కుక్కర్లో వేసుకుందాం. ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకుందాం, సరేనా? 8 వెల్లుల్లి రెమ్మలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లి కోసు, 2 టమోటాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని సిటీ కొట్టించేద్దామండి. ఒక 3 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి చూద్దాం. చింతపండు నానేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే చాలండి. ఇప్పుడు దీంతో కవ్వంతో మెత్తగా కవ్వం తిప్పుకుందామండి. చూసారు కదండి, చాలా చిక్కగా ఉంది. వాటర్ తీసుకొని వేసుకుందాం. మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. pesarappu charu కదండి, ఎంత పతలా ఉంటే అంత రుచిగా ఉంటుంది. మనము ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మిరపకాయలు బాగా వేగాలండి ఆయిల్లో. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెమ్మలు, టీ స్పూన్ సరసావులు, కొద్దిగా జీలకర్ర బాగా వేగినాక కొద్దిగా ఇంగు కూడా ఉంటే యాడ్ చేసుకోండి. అది వేగాదు కదండి. ఇప్పుడు మనం పప్పులో వేసుకోవాలి. చారు బాగా మరగనివ్వాలండి దీన్ని. రుచికి సరిపడే ఉప్పు, కొద్దిగా కారం వేసి బాగా మరగనియాలండి. ప్రజెంట్ నా దగ్గర అయితే లేవు, అందుకే నేను ఇలా చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా మరగాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి.
ఇలా కొద్దిసేపు మరిగాక 2 minutes మరిగా వంపుకుందామండి. ఎంతో చక్కదైన పెసరపప్పు రెడీ.